రేయి పగలు లేచియుందును, స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. రాజాని భవనములో రేయి పగలు లేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు లేచియుందును. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజా నీ భవనములో రేయి పగలు లేచియుందును. యేసు భవనములో రేయి పగలు లేచియుందును. ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను.
నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయంలో ఈ యొక్క ప్రస్తుతం అయితే నలుగురు తర్ఫీదు పొందుకున్న బిడ్డలు ఉన్నారు. వారు ఒక్కొక్కరు వచ్చి ఒక నాలుగు లేక ఐదు నిమిషాలు వారు ఈ యొక్క కాలేజ్ ద్వారా ఏమేమి వారు అనుభవ అనుభవ అనుభవాలు పొందుకున్నారో, ఎలా బలపడ్డారో కొన్ని మాటలు పంచుకుంటారు. మొదటిగా పీటర్ వచ్చి మాటలు పంచుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. తర్వాత జాన్ రత్న గారు రెడీగా ఉండండి. తర్వాత ఎన్ కృపావరం గారు, లాస్ట్లో పి జాషువా గారు.
హల్లెలూయా, స్తోత్రం. హల్లెలూయా. సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. ఇక్కడున్న సేవకులందరికీ ప్రభు పేరిట వందనాలు, విశ్వాసులకి. నాదంటే బలుసు తిప్ప. ఆత్మీయ తండ్రి ఆనంద్ కుమార్ అయ్య గారు, మేము పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రభు నమ్ముకున్నాం, రక్షించబడ్డాం. అంతకుముందే ఒక ఒక రెండు నెలల ముందు దేవుని తెలుసుకున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక ఒక తుఫాను వచ్చింది. తుఫాను వచ్చినప్పుడు దేవుడు మమ్మల్ని రక్షించబడి రక్షణ తీసుకుని ఒక రెండు నెలలు అవుతుంది. మేము కొత్తగా రక్షించబడ్డాం. దేవుడు అంటే పెద్ద అనుభవం లేదు, దేవుడి కో దేవుడి కోసం అంతగా అవగాహన లేదు. అప్పుడు సముద్రవారనే ఉన్నప్పుడు ఒక పెద్ద తుఫాను వచ్చింది. తుఫాను వచ్చినప్పుడు ఒక పదకొండు వేల మంది పైగా చని చనిపోయారు. మేమున్న చోట ఒక వెయ్యి మంది దాకా ఉన్నారు. వెయ్యి మంది ఉండి మేము అందరం సముద్రవారనే ఉన్నాం. మా మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడోళ్ళు, మా అక్కోళ్ళు అందరూ ఇంచుమించు ఒక ముప్పై మంది, మా ఫ్యామిలీ ఒక ఐదు ఫ్యామిలీలు ముప్పై మంది కూడా ఒకే చోటన ఉన్నాం. దాంట్లో నాలుగు ఫ్యామిలీలు ప్రభుని తెలుసుకున్నాం. అప్పుడే రెండు నెలలు రక్షణ పొందుకొని కొత్త అప్పుడు కొంచెం అనుభవం. తుఫాను వచ్చింది. వచ్చినప్పుడు అప్పుడు ఇంకా తుఫాను సాయంకాలం ఆరు, ఆరున్నర, ఏడు అయిపోయింది. ఎనిమిది గంటలకి బాగా ఎక్కువైపోయింది తుఫాను. అయిపోతే ప్రభువా ఇంకా ప్రార్థన చేయడం మొదలెట్టాం. ప్రార్థన చేయడం మొదలెడితే ఉన్న బరకం మే నావ మీద వేసుకున్న బరకం కూడా ఎగిరి వెళ్ళిపోయింది గాలికి. ఎగిరి వెళ్ళిపోతే ఇంకా నాలుగు ఐదు నావలు నాలుగు నావలు మునిగిపోయినాయి. మునిగిపోతే ఈ కతిమ జనం అందరూ కూడా ముప్పై మంది కూడా ఒకే నావ మీద ఉన్నాం. ఒకే నావ మీద ఉండి అప్పుడు ప్రార్థన చేసాం. ప్రార్థన చేస్తే దేవుడు మమ్మల్ని అందరినీ బ్రతికించాడు. మేమున్న చోట జనమందరూ చనిపోయారు, ఒక్క మనిషి కూడా లేరు. అప్పుడు ఎవ్వరూ దేవుణ్ణి నమ్ముకోలేదు. మేమున్న మేమున్న మా ఐదు కుటుంబాలే దేవుని తెలుసుకున్నాం. అప్పుడు అందరూ చనిపోయారు. చనిపోతే మేము పొద్దున్నే చూసుకుంటే మా పక్కన ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. చనిపోయిన తర్వాత మేము ఆ శవాలు అందరూ ఒక గంటే మాట్లాడుకున్నాం. ఒక గంట ఒక గంట ముందు మాట్లాడుకున్నాం, అందరూ కలిసి ఉన్నాం. ఒక గంటలో అందరూ చనిపోయారు మొత్తం. మేమందరూ అప్పుడు చాలా బాధపడ్డాం. మేము రక్షించబడకపోతే, దేవుని తెలుసుకోకపోతే ఈరోజు చనిపోలేవాళ్ళు కదా ప్రభువా, నువ్వు మమ్మల్ని బ్రతికించావు అనుకోండి. ఆ రోజు నుంచి ఈరోజు దేవుడు మమ్మల్ని ఎంతో బ్రతికించాడు. ఈ రోజు వరకు దేవుని సన్నిధిలో మేము దేవుని కొరకు దేవుడు మమ్మల్ని నిలబెట్టాడు. అనేకమైన కుటుంబాల రోజు శవాల మధ్యలో మేము నడిచి వచ్చినప్పుడు ఎంతగానో బాధపడ్డాం. ప్రభువా, రక్షణ లేక ఎంతోమంది నశించి అయిపోయారనేసి. పిల్లలు, చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు అందరూ అందరూ మా చోటే ఉన్నారు, అందరూ చనిపోయారు. దేవుడు మమ్మల్ని ఎంతగానో బ్రతికించాడు అనేసి ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడు మమ్మల్ని ఎంతగానో నడిపించాడు. నేనంటే నాకు ప్రియులారా, నాకంటే అసలు చదువు లేదు. చదువు లేకపోతే దేవుని పని చేయాలని ఎంత ఆశ ఉంది. చదివించిపోతే చదువు లేదు, ఒక అక్షరం కూడా రాదు నాకు. దేవుడి పని చేయాలని ఎంతో ఆశ ఉంది. ఆశ ఉన్నప్పుడు బైబిల్ చెన్నయ్య గారు బైబిల్ క్లాస్ పెట్టారని తెలిసింది. వెళ్తే అయ్యగారు నాకు చదువు లేను, నేను ఎక్కడ నన్ను నన్ను ఎక్కడ జాయిన్ చేసుకుంటారని బాధ ఉండి బాధ అయితే ఉండిపోయింది మనసులో. ఇంకా బాధ ఉండిపోతే అలాగే ప్రభువా నీ పని చేయాలని ఆశ ఉంది, నాకంటే చదువు లేదు, ఏటి ప్రభు అంటే దేవుడు మాట్లాడే రోజుని మాట్లాడితే వచ్చాను వృత్తుల్లోకి. నాకు చదువు లేదు వెళ్ళిపోమంటారేమో అనుకున్నాను నేను. అయ్యగారు జాయిన్ చేసుకున్నారు. దేవుడు మాట్లాడే దేవుడు పని చేయాలని ఆశ ఉంది. మీరందరూ సేవకులందరూ మా కొరకు ప్రార్థన, నా కొరకు ప్రార్థన చేయండి. నాకంటే చదువు లేదు. ప్రియులారా, ఒకటి గమనించండి, ఇక్కడ చదువుకున్న బిడ్డలు చాలామంది ఉన్నారు.
నాకు చదువుకున్న బిడ్డలు అందరూ చాలామంది ఉన్నారు. అందరూ దేవుని కొరకు సమర్పించుకొని దేవుని పని చేద్దాం అందరూ కలిసి. నాకంటే చదువులేనని దేవుడు నన్ను నన్ను దేవుడి పని చెయ్యాలని దేవుడు ఎంతగానో నన్ను రేపుతున్నాడు. ప్రియులరా, ఒకటి మాతో గమనించండి, దేవుడు పని చెయ్యాలని అంత ఆశ ఉంది నాకు, చదువు లేదు, ముందుకు వెళ్ళలేకపోతున్నాను. మీరు నా కొరకు ప్రార్థన చేయండి. చదువుకున్న బిడ్డలు ఎందరు ఇక్కడ చాలామంది ఉన్నారు, నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే గొప్ప వాళ్ళు, శ్రేష్ఠులు. మీరందరూ దేవుని కొరకు సమర్పించుకొని దేవుని పని చేద్దాం. ఎందుకంటే ఆ రోజు మేము రక్షణ దేవుడు దొరకకపోతే దేవుడు రక్షణ లేని బిడ్డలు ఆ రోజు ఎంత వెయ్యి మంది చనిపోయారు. మేమున్న చోట వెయ్యి మంది పిల్లలు, యవనస్తులు, గర్భిణీ స్త్రీలు. ఒక గంటలో మాట్లాడుకున్నాం, మరలా ఒక గంట చూస్తే జనము కుప్పలు కుప్పలుగా చచ్చిపోయి ఉన్నారు. వాళ్ళ మధ్యలోంచి మేము వచ్చాం. మా స్నేహితులు, మా చుట్టాలు అందరూ చనిపోయారు. ప్రియులరా, సమయం లేదు, దేవుడి పని చేద్దాం అందరూ. కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక.
విన్నారు కదా, ఈ యొక్క చదువు లేదు అసలు పీటర్కి. వచ్చే వాళ్ళ ప్రభువులో రక్షింపబడి చాలా సంవత్సరాలు అయింది. ఏం చేద్దామని అంటే అప్పుడు చదువు లేకపోయినా దేవుని పని చేసే ఆ యొక్క భారాన్ని దేవుడు పెట్టాడు. దాన్ని బట్టి జాయిన్ చేసుకున్నప్పుడు ఆయనే ఆ అబ్బాయి ఏం చేస్తుంటాడో తెలుసా మీకు? ఆ అబ్బాయి సెల్లో చెప్పిన పాఠమంతా రికార్డ్ చేసుకుని మరలా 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 అదే వింటూ అలాగూ ట్రైనింగ్ కంప్లీట్ చేశాడు. గట్టిగా స్తోత్రం చెప్పారు, రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. అది మన పీటర్ గారి ద్వారా దేవుడు ఈ యొక్క నేర్చుకోవటానికి దేవుడు సహాయం చేశారు. అయితే ఇంకొంచెం మీరందరూ చదువుకున్నారు, నాకు చదువు లేదు అనే ఆ పరిస్థితి. కానీ మీరందరూ అక్కడ ఉన్నారు, చదువు లేనోడు ఎక్కడ నిలబడ్డాడు? గట్టిగా స్తోత్రం చెప్పండి, రెండు చేతులు ఎత్తి. ఇప్పుడు ఎవరు ధన్యులు చెప్పండి? ఇక్కడే కాదు, ఎక్కడికైనా దేవుడు తీసుకెళ్తాడు. హల్లెలూయా. మనం నమ్మాలి కానీ గొప్ప గొప్ప ఐఏఎస్ ఆఫీసర్లకి మనల్ని దేవుడు జ్ఞానం నేర్పటానికి వాడుకుంటాడు. నమ్ముతున్నారా? గట్టిగా స్తోత్రం చెప్పాలి. సరే, రెండవదిగా జాన్ రత్నం గారు వచ్చి వారు ఈ తర్ఫీదు ఎట్లా వారి జీవితంలో ఉందో చెప్ పంచుకుంటారు.
Praise lord, hallelujah. ముందుగుండా అయ్య గారికి దేవుడిపై వందనాలండి. ఎదురుగుండా దేవుడి బిడ్డలకి దేవుడిపై వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎలా దేవుడిని నమ్ముకున్నానంటే, నాది బలుస్తపు గ్రామమే. మా నాన్న భయంకర విగ్రహం అన్నమాట. మా నాన్నగారు ప్రతి సంవత్సరం ఎవ్రీడే మా ఇంటికాడ ఒక అరవై మంది మాలేస్తారన్నమాట. ప్రతి ఎవ్రీడే కూడా మేము భవన మాలేస్తాం, అగ్ని దొక్కుతాం. మేము నాలుగు సంవత్సరాలు ఒకసారి మేము తిరుపతి వెళ్తామన్నమాట. భద్రాచలం, శ్రీశైలం, కాళహస్తి ఎన్నో క్షేత్రాలు తిరుగుతామన్నమాట. తిరిగినా కూడా నా బతుకు, నా జీవితం మారలేదు. నేను అగ్నిగుండం తొక్కనమాట. నా మెడలో రుద్రస్మాలు ఉండేవి. నేను త్రిబ్రహ్మ త్రివిష్ణు మంత్ర చదువుని. ఈశ్వరుడు నాకు ఈశ్వరుడు అంటే చాలా ఇష్టం. అయ్యే దేవుళ్ళు అయ్యే దేవతలు నిజమైన దేవుడు అనుకున్నమాట. కానీ చెప్పే సమయం లేదు కాబట్టి నేను సృష్టికర్త మర్చిపోమాట. మర్చిపోయిన తర్వాత ఇటువంటి పాస్టర్లు వస్తాయి, మా ఊరు వస్తాయి, మా ఊరు రావద్దని చెప్పమాట. నేను ఆ గ్రామంలో పిఎం డాక్టర్ అనమాట. మా ఊరు రావద్దు మీరు, ఎందుకంటే మీరు మతాలు మార్చేస్తున్నారు అని సేవకులు కూడా తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. బైబిల్ కూడా ఇసిరేసిన రోజులు కూడా ఉన్నాయి. బైబిల్ కూడా నేను రెండు మూడు సార్లు కాల్ చేసిన రోజులు కూడా ఉన్నమాట. అంటే తెలియక మాట. నా భార్య దేవుని నమ్ముకుంది. దేవుని నమ్ముకున్న బిడ్డ కూడా నేను ఆ బిడ్డను కొట్టడము, ఆ బిడ్డని హింస పెట్టడం, ప్రార్థన చేస్తే కూడా తన్నేసి ఉండి, నువ్వు ఎలా ఎందుకు ఏం చేస్తున్నావు, ఎందుకంటే మా నాన్న గురుభావని, ఆ గ్రామానికి మా నాన్న గురుభావని, మా ఇంటికాడే మాలేస్తారు, మా ఇంటికాడే సమస్త కూడా అన్ని అగ్ని కూడా దొక్కుతాం, ఇలా చేస్తాను, ఆ బిడ్డను కొట్టు అనమాట. ఇలా ఇలా లోకల్లో ఉన్న నన్ను నేను దేవుడు నాతో మాట్లాడమాట స్వరంతో. ఏమని మాట్లాడుతుంటే, కుమారుడా నువ్వు చిన్నప్పటి నుంచే దుర్గమ్మ దుర్గమ్మ అంటున్నావు కదా, మరి వీటిలో శక్తి అనమాట. నేను వీటిలో శక్తి ఉంది కదండి, కాలు కాలుతాడని అన్నమాట. నేను పరిశుద్ధాత్మ దేవుడు నాకు తెలియదు మాట. అవును దేవుడు అన్న వీటిలో శక్తి ఉంది. అప్పుడు దేవుడు నేను వెళ్ళి నీటిలో ములుగుతున్నావు, జస్ట్ కళ్ళు మూసులోపల ఓం శక్తి పరశక్తి అంటున్నావు, జస్ట్ కళ్ళు మూసులోపల నువ్వు వస్తున్నావు. నిజంగా వాటిలో శక్తి ఉండి వాటిలో మహిమ ఉంటే పొడి బట్టలు దేవుడు పది నిమిషాల నుంచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పది నిమిషాల నుంచి అనమాట. కానీ అప్పుడు తెలిసిందన్నమాట. మళ్ళీ ఒకసారి దేవుడు స్వరంతో మాట్లాడుతున్నాడు. ఎలాగంటే, మేమందరం పడిపోయి తొక్కుతున్నమాట. ఒక రెండు వందల మంది పడిపోయి తొక్కుతున్నమాట. తొక్కుతూ ఉంటేనే ఆ ఎదురుకున్న ఫోటో కాలిపోతుందన్నమాట. ఒక పక్క నుంచి శివాడుతున్నారు, పక్క నుంచి నిమ్మకాయలు కూడా నోట్లని కొరుకుతున్నారు. రెండు వందల మంది మూడు వందల మంది ఉన్న నేను ఎదురున్నమాట. నేను ఎదురు నుంచి చాలా వరకు నేను చేస్తాను నేను. కానీ దుర్గం పోటీ కాలిపోతుందన్నమాట. అక్కడ కాలిపోతూ ఉంటే నేను అనుకోమాట, నిజమైన దేవత అయితే కాలకూడదు కదా అనుకున్నప్పుడు దేవుడు వాటిలో శక్తిని దేవుడు చెప్పమాట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక దర్శనం చూపి, అన్నిలో ఉన్నప్పుడు దేవుడు దర్శనం చూపిస్తున్నమాట.